హలో అండి, ఇప్పుడే ఒక పేషెంట్ వచ్చాడు. రాత్రిళ్ళు నిద్ర పట్టట్లేదు, అదొక్కటే ఆయన సమస్య. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అండి ఈ పేషెంట్కి. మీకు కూడా రాత్రులు నిద్ర పట్టట్లేదా? రెండు వరకు నిద్రపోలేకపోతున్నారా? ఈ కండిషన్ని మేము మెడికలీ insomnia అంటాం. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఫస్ట్ కాజ్ స్ట్రెస్ అండి. మీరు స్ట్రెస్ మోడ్లో ఉన్నప్పుడు కార్టిజాల్ అనే హార్మోన్ యాక్టివేట్ అయ్యి ఇది మిమ్మల్ని అలర్ట్ మోడ్లో ఉండేటట్లు చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఎగ్జామ్ ఉందని పిల్లలు నైట్ సరిగా నిద్ర పట్టలేదు అని మేల్కొనే ఉంటారు, చదవరు కానీ మేలుకొనే ఉంటారు అనమాట. ఎందుకంటే కార్టిజాల్ ఎక్కువ అవ్వడం వల్ల. లేదా కాఫీలు లేట్ ఈవినింగ్ కానీ నైట్ కానీ తాగడం, ఎక్కువ హెవీ డిన్నర్ తినడం వల్ల అసిడిటీ, బ్లోటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా నిద్ర పట్టదండి. మీరు మొబైల్లు, టీవీ, ల్యాప్టాప్లు లేట్ ఈవినింగ్ కానీ నైట్ కానీ చూసినట్టయితే అందులో ఉన్న బ్లూ లైట్ మీ మెలటోనిన్ హార్మోన్ని తగ్గిస్తుంది అనమాట. మెలటోనిన్ అంటే స్లీప్ హార్మోన్. దీనివల్ల కూడా మీకు సరిగా నిద్ర పట్టకపోవచ్చు. మన బాడీ అన్ని విషయాల్లో సర్కేడియం రిథమ్ని ఫాలో అవుతుంది. అంటే మీరు ఒకరోజు టెన్కి నిద్రపోయి, ఒకరోజు వన్ ఓ క్లాక్ నిద్రపోయి, ఒకరోజు టూ ఓ క్లాక్ నిద్రపోతే బాడీ అండ్ మైండ్ రెండు కన్ఫ్యూజ్ అయిపోతాయి. దానివల్ల స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. సరిగ్గా నిద్ర పట్టదు. రోజు ఒకే టైంకి పడుకోవడానికి ట్రై చేయండి. కొన్ని మెడికల్ ఇష్యూస్, thyroid కానీ diabetes కానీ స్లీప్ ఎప్నియా ఇలాంటివి ఉంటే కూడా నిద్ర పట్టదండి. వీటన్నిటి గురించి లాంగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. కొంతమంది బీటా బ్లాకర్స్, స్టీరాయిడ్స్ లేదా డిప్రెషన్కి మందులు తీసుకుంటుంటారు. దీని సైడ్ ఎఫెక్ట్ వల్ల కూడా నిద్ర సరిగ్గా పట్టదు. లేదా కొంతమంది ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం, స్మోకింగ్ ఎక్కువ చేయడం, నికోటిన్ రిలీజ్ అవుతుంది. లేదా వ్యాయామం చేయకపోవడం వల్ల. కొంతమంది పొల్యూటెడ్ ఏరియాస్లో ఉంటారనమాట. అంటే ఎక్కువ శబ్దం వస్తుంటుంది, పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది, ఎప్పుడు బ్రైట్ లైట్స్ మధ్యలో ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ నిద్ర పట్టదనమాట. మనకు almost eighteen to twenty two, almost twenty to twenty two అనుకోండి, ఈ టెంపరేచర్స్లో డార్క్ రూమ్లో, క్వైట్ రూమ్లో నిద్రపోవడం ఐడియల్ స్లీప్ కండిషన్ అనమాట. వయసు పెరుగుతున్న కొద్దీ మెలటోనిన్ హార్మోన్, స్లీప్ హార్మోన్ తగ్గుతుందండి. దీనివల్ల స్లీప్ సైకిల్స్ బ్రేక్ అవుతాయి. దీన్ని ఫ్రాగ్మెంటెడ్ స్లీప్ అంటారు. మీకు ఇలాంటి సమస్యలు ఉండి లేదా వేరే ఏ మెడికల్, జనరల్ మెడికల్ కండిషన్స్ కానీ లేదా diabetes కానీ ఉంటే నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్ లింక్ డిస్క్రిప్షన్లో మరియు పిన్డ్ కమెంట్లో, అంటే ఫస్ట్ కమెంట్లో ఉంటుంది. మీ Dr Chaithanya.